హాయ్, ఎవరన్నా పని చేసిన వాళ్ళు ఉంటే కనుక ఒక ఆమె కావాలి, మా మేడము వంద రియాలు ఇస్తాను, నీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకురా అని చెప్పింది. నాకు ఇబ్బంది అయిపోతుంది అన్నాను అనేది అన్నాను అనేసి పిల్లోని ఆయా బడికి పంపింది మా బుడ్డోడిని. నెలకు రెండు వందల రియాలంట. మనిషిని తీసుకొస్తే వంద రియాలే ఇస్తుందంట. మరి అదేంటో మరి తెలీదు, కష్టంగా ఉంటుందని అనేసి తీసుకురా ఎవరన్నా ఉంటే అన్నది. మా తరపున అయితే ఎవరు లేరు, వచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఒకవేళ ఎవరన్నా వంద రియాలకి వాడిని ఒక్కడిని చూడటానికి తానం నేనే చేపిస్తా, ఆడికి తిండి నేనే పెడతా, అన్నీ నేనే చూస్తా. అయ్యాడు ఏదో తిరిగేస్తున్నాడు, నేను తిరగలేకపోతున్నాను, కలిసిపోయాను, అందుకని వంద రియాలు ఇస్తాను, ఎవరన్నా ఉంటే తీ తెచ్చుకో అంటుంది. ఎవరన్నా బాబుని ఓన్లీ బాబుని చూడటానికి ఇంకా అసలు ఏం పని చెప్పినా ఆమె అలా ఉంటే పని అంతా మొత్తం నేనే చేసేసుకుంటాను. ఎవరన్నా ఉంటే కనుక మెసేజ్ పెట్టండి, సరేనా? నిన్న లేడీస్ పని మనిషి కావాలి అని చెప్పాను. ఓకే, నేను బాయ్స్ అనలేదు. మా బుడ్డోని చూడటానికి ఒక పని మనిషి కావాలని చెప్పా, వంద రియాలని చెప్పా. వంద రియాలకి ఎవరు వస్తారు అన్నారు. ఓకే, రాకపోతే ఓకే, కొత్త వాళ్ళ ఆఫీస్ నుండి వంద రియాలకే తీసుకొస్తున్నారు కదా రబ్బీ వాళ్ళు, సరేలే అనేసి నేను పెట్టిన ఆ video. నేను లేడీస్ కోసం పెట్టాను కానీ బాయ్స్ కోసం కాదు కదా. మొత్తం ఫేక్ ఐడియాలన్నీ నేనత్తా నేనత్తా అంటున్నారు ఫేక్ వేసుకుని. ఎవది కలకకుండా ఉండరే, ఏ దేన్ని కెలకుండా ఉండలేరే. మీకేమన్నా వస్తుందా? మీకేం రావట్లేదు కదా. నాలుగు మాటలు అనిపించుకోవడం తప్ప కనపడకుండా అనిపించుకుంటే ఎవరిని అంటున్నారో ఏమో, మనకెందుకు, ఎవరికి అనుకుంటున్నారా? కనపడకపోయినా మీకే తగులుతాయి బూతులన్నీ. ఫేక్ వేసుకుని రాకండి, సరేనా? పనికొచ్చి దానికోసం మెసేజ్ పెట్టండి, పనికిరాని దానికోసం కాదు.